మహిళా కాంగ్రెస్ జిల్లా ప్రెసిడెంట్లతో రివ్యూ మీటింగ్.
మా రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మా జిల్లా మహిళా అధ్యక్షురాలతో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారి అధ్యక్షతన వివిధ జిల్లాలో ఉన్నటువంటి మహిళలతో మరి రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. రాబోయే కాలంలో మహిళా సంఘాలను, మహిళా కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను బలోపేతం చేస్తున్న సందర్భంలో మా మహిళా నాయకత్వం అంతా అందులో పార్టిసిపేట్ కావాలి, భాగస్వాములు కావాలని మరి వాళ్ళందరినీ కూడా సూచనలు, సలహాలు కోరడం జరిగింది. అదేవిధంగా వీళ్ళందరూ కూడా మా గవర్నమెంట్ రావడంలో గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో మహిళలతో కలిసి అనేక సమస్యల మీద ఆనాడు పోరాటం చేయడంలో కానీ, పార్టీని బలోపేతం చేయడంలో కానీ అగ్రభాగాన ఉన్నారు. వాళ్ళందరికీ కూడా రాబోయే కాలంలో మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా భాగస్వాములు అయ్యే విధంగా వాళ్ళను బలోపేతం చేస్తామని తెలియజేస్తూ, రాష్ట్రంలో కూడా మీరు చూస్తూ ఉన్నారు, మన ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి మహిళా సంక్షేమం మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి వచ్చి రాగానే రాష్ట్రంలో ఏ మూల నుంచి ఏ మూలకైనా ఉచితంగా బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణమే కాదు, బస్సుకు ఓనర్లను కూడా చేసే విధంగా మరి బస్సు మండల సమైక్యలకు మహిళా సంఘాలకు బస్సులు కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఇప్పటి వరకే మేము వచ్చిన తర్వాత దాదాపుగా 27,000 కోట్లకు పైగా మహిళలకు మరి వడ్డీ లేని రుణాలు ఇవ్వడంతో పాటు వారిని ఆర్థికవేత్తలుగా, బిజినెస్ పర్సన్స్గా తయారు చేస్తూ ఎక్కడికక్కడ ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి ఇంట్లో మహిళ ఆర్థికంగా స్వతంత్రాలుగా ఉంటే ఆ కుటుంబంలో మంచి చెడు ఏదున్నా తను ఒంటి చేతితో నడపగలుగుతుంది. కాబట్టి మహిళల సంతోషమే మా యొక్క సంతోషంగా మా సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళలను సంఘాలలో చేరండి, కోటి మంది మహిళలను సంఘాలలో చేర్పించాలి, తద్వారా వాళ్ళను కోటీశ్వరులను చేయాలనేటువంటి సంకల్పంతో ముందుకెళ్తున్నారు. దానికి అనుగుణంగానే మేము వాళ్లకు మరి రకరకాల బిజినెస్లు కూడా పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు 22 రకాల బిజినెస్లను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాంట్లో పెట్రోల్ బంకులు కానీ, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్స్ కానీ, ఈవెంట్ మేనేజ్మెంట్లు కానీ, సోలార్ కానీ, ఇట్లా మరి ఇంకా పౌల్ట్రీ ఫార్మ్స్ కానీ, మరి లోకల్గా ఇంకా ఫిషరీస్కి సంబంధించినటువంటి బిజినెస్ కానీ ఇవన్నీ చేస్తాను. ఇవి నడిపించుకోవడానికి వడ్డీ లేని రుణాలు ఇస్తూ ఉన్నాం. అదే కాకుండా మహిళల్ని మరి ఆర్థికవంతంగా చేయాలంటే సంఘంలో ఉంటే ఒక సామాజిక సంతోషం, సామాజిక బలం అనేది ఉంటుంది. ఒంటరి మహిళ ఎప్పుడు కాదు, సంఘంలో ఉంటే సంఘజీవిగా ఉంటారు, అందరితో కలిసిమెలిసి ఉంటారు. కష్టాలున్నా కన్నీళ్ళున్నా తుడుచుకోవడానికి మహిళా సంఘము తోడుగా ఉంటుంది, తోడ్పాటును అందిస్తారు అక్క చెల్లెలని. ఈరోజు మహిళా సంఘాలలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఇన్సూరెన్స్ కూడా పెట్టడం జరిగింది.
మరి ప్రమాద బీమా, లోన్ బీమా. ప్రమాద బీమా అంటే ఏదైనా యాక్సిడెంటల్ మరణాలు జరిగితే వాళ్లకు 10 లక్షల రూపాయలు కూడా వాళ్ళ కుటుంబాలకు ఇచ్చి ఆ కుటుంబ చనిపోయిన సభ్యురాలి కుటుంబానికి రేవంత్ అన్న ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అండగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా లోన్ తీసుకొని కూడా సాధారణంగా జనరల్గా సహజ మరణాలు జరిగినా కూడా ఆ చనిపోయిన కుటుంబ సభ్యురాల మీద ఒత్తిడి జరగొద్దనే ఉద్దేశంతో అప్పు కట్టమని బ్యాంకుల వేధింపులు ఉండొద్దని చెప్పి మరి లోన్ బీమా 2 లక్షల వరకు కూడా వాళ్ళు తీసుకున్న అప్పులో 2 లక్షల వరకు కూడా మాఫీ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం చూసిన గత ప్రభుత్వము మహిళలు 1800 కోట్లు వైఎస్ఆర్ గారి హయాంలో అభయహస్తంలో కూడబెట్టుకునే అన్ని కూడా కాజేయడం జరిగింది. ఈరోజు మహిళలు సంతోషంగా ఉంటే కూడా వాళ్ళు ఓర్వలేక మా మీద పాటలు కట్టి మేము మరి ఎక్కడ పోయినా మమ్మల్ని విమర్శించేటువంటి కార్యక్రమమే ఆయన పెట్టుకున్నాడు. ఆ ఇంట్లో ఆడబిడ్డ గురించి వాళ్ళకి తెలుసు, కానీ ఇంకా ఆయన మాజీ సీఎం గారి కొడుకు మమ్మల్ని పేరు పేరున తిట్టుకుంటూ ఊరేగుతున్నాడు. మహిళలతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా బాగుపడరు నాయన, అది ఇంటి ఆడబిడ్డ అయినా బయట ఆడబిడ్డ అయినా అనేది మేము తెలియజేస్తూ ఉన్నాం. మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఆర్థికంగా ఎదగడం కోసం కావలసినంత సపోర్టును ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఉద్యోగాల కల్పన కావచ్చు, మరి సన్న బియ్యం ఇచ్చి వాళ్ళు బయట కొనుక్కుంటే నెలకు 2-3 వేల రూపాయలైనా మినిమంగా సన్న బియ్యం మీద ఖర్చు పెడతా ఉంటారు. అవన్నీ కూడా మేము ఈరోజు ఉచితంగా సన్న బియ్యం ఇచ్చి కడుపు నిండా భోజనం కానీ, ఇళ్ళల్లో 200 యూనిట్ల కరెంటు కానీ, 500కు గ్యాస్ కానీ, ఇవాళ గూడు లేకుంటే కూడా మరి ఇంటి ఆడబిడ్డ మీదనే భారం పడుతుంది. అలాంటి భారం ఉండొద్దని పేదింటి వాళ్ళ కలలు, ఇంటి కలలు నెరవేర్చే ఇందిరమ్మ ఇల్లులు కూడా ఇలాంటి దీర్ఘకాలికంగా, ఏదో తాత్కాలిక ఆనందం ఇప్పటిదిప్పటి కోసం కాదు, వాళ్ళు బలోపేతం కావాలి, వాళ్ళ చేతిలో 4 రూపాయలు ఉండాలి, వాళ్లకు నచ్చింది, వాళ్ళు మెచ్చుకున్నది, వాళ్ళు మార్కెటింగ్ చేసుకునేటట్టుగా, వాళ్ళు తీసుకునేటట్టుగా వ్యవస్థను బలోపేతం చేయాలని మరి మేమందరం కూడా మా ప్రభుత్వము కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉంది. అందరికీ మరి ఈ సందర్భంగా మహిళా లోకానికి అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తూ 29వ తారీఖు నాడు సరూర్ నగర్లో మన తెలంగాణ ఆడపడుచులు అందరూ రాష్ట్రంలో మనం జరుపుకునేటువంటి గొప్ప సాంస్కృతిక వైభవం, మన పూర్వీకులు మనకిచ్చినటువంటి గొప్ప వారసత్వ సంపద బతుకమ్మ. ఇవాళ మన పూర్వీకులు మనకేమిచ్చిరంటే ఆస్తులు అంతస్తుల గురించి కాదు మనల్ని మాట్లాడుకునేది, మన సాంస్కృతిక సంపద, మన ఆచారాలు, మన సాంప్రదాయాలు, ఇవి మన అస్తిత్వాన్ని నిలబెడతాయి, మన ఆత్మగౌరవానికి సూచన. కాబట్టి ఆ యొక్క మన బతుకమ్మకు గిన్నీస్ బుక్ రికార్డ్ కోసం కూడా మరి జూపల్లి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో, సాంస్కృతిక శాఖ వారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి ఆలోచన అనుసారం, రేవంత్ రెడ్డి గారి ఆలోచన అనుసారం 29వ తారీఖు నాడు సరూర్ నగర్లో మరి గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ కోసము బతుకమ్మలతో 10,000 బతుకమ్మలతో బతుకమ్మ ఆట నిర్వహిస్తున్న సందర్భంగా మహిళలందరినీ కూడా సాదరంగా స్వాగతిస్తున్నాం. మన బతుకమ్మను గౌరవించుకుందాం, మన బతుకమ్మను 1000 తరాలు బతికిచ్చే విధంగా కాపాడుకుందాం, సాంస్కృతిక సంపదను కాపాడుకుందాం, భవిష్యత్ తరాలకు అందిద్దామని తెలియచేస్తూ అందరికీ స్వాగతం, అందరికీ శుభాకాంక్షలు.